నీతో నాకు ఆ పనుంది పార్ట్ 9 రచన మీనాకుమారి గారు. అనిరుద్ ఆకాంక్ష వారిద్దరి మీద లైటింగ్ వేశారు. ఈనాటి బెస్ట్ క్యూట్ కపుల్ అంటూ అనౌన్స్ చేశారు. అందరూ చప్పట్లు కొట్టారు. మనసు భారంగా ఉన్న ఆకాంక్ష, ఏదో ఆలోచిస్తున్న అనిరుద్ ఆ మాటలకు ఎలా ఫీల్ అవ్వాలో కూడా తెలియక ఒకరినొకరు అలాగే చూసుకున్నారు. ఆకాంక్ష తనకు అత్యంత చేరువలో ఉంది. రాహుల్ ఫోన్ చేసి పిలవడంతో ఆకాంక్ష ప్రేమించినట్లు నటించిన మరొక ఇద్దరు కూడా అక్కడికి వచ్చారు. రంజిత్, రామకృష్ణ, రాహుల్ ముగ్గురు నిలబడ్డారు. వారు ముగ్గురు కూడా ముఖ పరిచయస్తులే. ఒక ఫంక్షన్లో కలుసుకొని డ్రింక్ చేస్తూ తమకు జరిగిన విధానాన్ని చెప్పుకున్నారు. అందువల్ల ఆకాంక్ష విషయం ముగ్గురు కలిసి పంచుకున్నారు. ఒకరికొకరు గొప్పగా ఆకాంక్షతో సంబంధం ఉన్నట్టు చెప్పుకున్నారు. ప్రస్తుతం ఇదంతా కూడా సాజిద్ నడిపిస్తున్న పద్మవ్యూహంగా తెలుసుకున్నాడు అనిరుద్. తెలియని భయంతో ఏదో కంగారులో అనిరుద్ చెయ్యి పట్టుకుంది ఆకాంక్ష. అనిరుద్ ఆకాంక్ష భుజం తట్టాడు. నువ్వు కోరుకోవాలి కానీ నీ కాలి అందెగా మారిపోగలను ఆకాంక్ష అనుకున్నాడు మనసులో. Ladies and gentleman, the best couple వెనక ఒక మంచి కథ ఉంది. అనిరుద్ గురించి మనం మాట్లాడడానికి లేదు. ఆయన యువరాజు లాంటి వాడు. కానీ కలియుగ పాంచాలి అవతారం ఎత్తాలి అనుకుంటున్న ఆకాంక్ష అంటూ అనిరుద్ధుని వలలో వేసుకుంది. ఇటు వీరు ముగ్గురితో ప్రేమ చదరంగం ఆడింది. పైగా నాతో డేటింగ్ చేయమని నన్ను ఆహ్వానించింది అంటున్న సాజిద్ వైపు కోపంగా చూస్తున్నాడు అనిరుద్. తన ఫ్యాన్ జోబ్ తడిమాడు. కానీ ఈరోజు గన్ను తీసుకురాలేదు. తన పాకెట్లో గన్నుంటే సాజిద్ అక్కడే చచ్చిపోయేవాడు అని కోపంతో రగిలిపోతూ భయంగా నిలబడి ఉన్న ఆకాంక్ష చెయ్యి పట్టుకున్నాడు అనిరుద్. ఉత్పల, చంపక, మాల ఈ మూడు పేర్లతో వీరి ముగ్గురి దగ్గర ప్రేమయానం సాగించింది. ముగ్గురితో కూడా అందమైన అనుభవాలు పంచుకుంది అంటున్న సాజిద్ దవడ మళ్ళీ పగిలింది అనిరుద్ పిడికిలి దెబ్బకు. అక్కడ ఉన్నవారు వెంటనే సాజిద్, అలీ పక్కకు తీసుకెళ్లిపోయారు. పిచ్చిగా మాట్లాడకు, లేడీస్ అండ్ జెంటిల్మెన్ వినండి అంటూ అనిరుద్ చాలా గంభీరంగా మైక్ తీసుకొని ఆకాంక్ష చేతిని పట్టుకొని మాట్లాడుతున్నాడు. ఆకాంక్షతో పందెం పెట్టింది నేను. ఆమె ముఖం కూడా వీరి ముగ్గురికి తెలియదు. కేవలం వారితో I love you అని చెప్పించుకోవడమే పందెం. అలా చెప్పించుకునేటప్పుడు నేను ఉన్నాను. ఆ పందెంలో గెలిస్తే ఉద్యోగం ఇస్తాను అని సిల్లీగా ఆకాంక్షతో అప్పుడు పందెం పెట్టింది నిజమే. మన ధనవంతులకు అహంకారం ఉంటుంది కదూ, ఆ అహంకారంతోనే నేను ఆ పని చేశాను. అది నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. ఇప్పుడే చెప్తున్నాను, ఆకాంక్ష లాంటి మంచి మనసున్న జ్ఞానమున్న అమ్మాయిని ఇంతవరకు నా జీవితంలో నేను చూడలేదు. అంత స్వచ్ఛమైన మనసున్న అమ్మాయి. నిజం చెప్పాలంటే నాకు జ్ఞానం కలిగించిన ఒక దేవత లాంటిది. ఇక్కడ నిలబడి వెటకారంగా మాట్లాడుతున్న ఏ ఆడపిల్లకు కూడా ఆకాంక్ష గురించి మాట్లాడే అధికారం లేదు, అర్హత అంతకన్నా లేదు. మగవాళ్లకు అస్సలు లేదు, నాకు కూడా లేదు. ఆమెను ప్రశ్నించే సంస్కారం మనకు లేదు. ఇప్పుడే చెప్తున్నాను, ఆకాంక్ష వైపు ఎవరు కన్నెత్తి చూడడానికి లేదు, పన్నెత్తి మాట అనడానికి లేదు. కారణం, ఆకాంక్ష నాకు కారణం, ఆకాంక్ష నాకు కాబోయే భార్య. ఆకాంక్ష భుజం మీద చేతులు వేస్తూ చెబుతున్న అనిరుద్ మనసులో ఆకాంక్ష ఏమనుకుంటుందో కానీ నేను చేసిన తప్పుకు నేనే జవాబు చెప్పాలి అనుకుని మాత్రమే చేశాను ఈ విధంగా. ఆ పైన అంతా ఆకాంక్ష ఇష్టమే, ఆమెకు ఇష్టం లేనిది ఏదీ జరగదు అని మనస్ఫూర్తిగా అనుకున్నాడు అనిరుద్ మనసులో. ఆకాంక్ష మౌనంగా ఉండిపోయింది. అందరి ముందు ఒక దోషిగా నిలబడింది. ఆ తరువాత అందరి ముందు అత్యంత గొప్ప స్థానంలో నిలబడింది. కానీ రెండిటికి మధ్య ఉన్న తన జీవిత పరిస్థితిని ఎవరు అర్థం చేసుకుంటారు? భగవంతుడు ఆడుతున్న ఈ చిత్రమైన నాటకంలో నా జీవితం ఏ వైపు నడవమన్నదో తెలియడం లేదు. కానీ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితిలో అనిరుద్ మాట్లాడుతున్న మాటల్లో తప్పేమీ అనిపించలేదు. తన చుట్టూ విష్ణు చక్రంలా ఒక రక్షణ గీశాడు. ఆ గిరిలోకి ఎవరూ రాకుండా, ఆ వైపు ఆ భరించలేని కోటి సూర్య వెలుగులను ఎవరూ చూడకుండా తన దగ్గర ఉన్న ఆయుధాన్ని సంధించాడు. అది తప్పుగా తీసుకోలేదు, అలా అని గొప్పగానూ తీసుకోలేదు ఆకాంక్ష. నిమిత్త మాత్రంగా వాన చినుకులా రాలుతూ ఉన్న ఆమె జీవితం ముత్యపు చిప్పలో పడుతుందో తెలియదు, అటువైపున ఎటువైపు విసిరివేయబడుతుందో తెలియదు. నిజానికి తప్పేమీ లేకుండా ఇద్దరి జీవితాలలో తనకు సంబంధం ఉన్నట్లుగా వచ్చిన ఈ నిందలు తను ఎలా భరించాలి అనుకొని అసలు ఈ పరిస్థితికి సమాధానం ఏమిటి, ఏం చేస్తే ఈ నిందలు తనపై నుండి తొలగిపోతాయో తెలియదు. సమాజంలో ఉన్న పెద్ద తలకాయలకు సంబంధించిన వ్యక్తులందరూ ఉన్న ఈ మహాసభలో తనకు జరిగిన అవమానానికి అడ్డుగా నిలబడిపోయాడు అనిరుద్. అతను చెప్పిన దాంట్లో తనపై ఏ అధికారం కానీ ఆంక్షలు కానీ ప్రదర్శించలేదు అనిరుద్. అనిరుద్ చూపులో మార్పులు ఎప్పుడో వచ్చాయి. అందువల్ల అనిరుద్ ఈరోజు పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడిన మాటలను తప్పు పట్టలేదు ఆకాంక్ష. ఎప్పుడైతే అనిరుద్ అలా ప్రకటించాడో అందరూ విస్తుపోయి అలాగే చూస్తూ ఉన్నారు. నవ్వుతున్న వారు తలలు వంచుకున్నారు. జరిగిన ఆ విషయానికి సాజిద్ ఇంకా ఆశ్చర్యపోయాడు. రాహుల్, రంజిత్, రామకృష్ణ అక్కడి నుండి ఎప్పుడో జారుకున్నారు భయంతో. అనిరుద్ ఎలాంటి వాడో తెలుసు అందరికీ. అతని విషయంలో చిన్న తప్పు చేసిన ఒకప్పుడు అతను వేయించిన శిక్షలు భయంకరంగా ఉండేవి. కానీ సాజిద్ వల్ల ఇటువంటి అనవసరమైన రిస్క్లోకి తలదూర్చారు. ఇక తమ పరిస్థితి ఏమిటో అని భయపడ్డారు ఆ ముగ్గురు. అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషి మైక్ తీసుకొని, తప్పు బాబు, మీ నాన్నగారు విక్రమార్క గారు ఇటువంటి నిర్ణయాలు నువ్వు సొంతంగా తీసుకోకూడదు, అలా అనౌన్స్ చేయడం తప్పు అన్నారు. నమస్తే రంగనాథం గారు, నేను చిన్నవాడిని కాదు. నిన్నటి వరకు అంటే నాకు ఆకాంక్షతో పరిచయం లేక పూర్వము నేను ఒక మూర్ఖుడిగా ఉన్నాను. నిజమే, నా ఇంటి పద్ధతులు నా పరిస్థితుల వల్ల నేను అలా తయారై ఉన్నాను. కానీ ఆకాంక్ష వల్ల ఇప్పుడు పూర్తిగా జ్ఞానంతో ఆలోచించగలుగుతున్నాను. అందువల్ల నేను ఖచ్చితంగా విజ్ఞతతో నిర్ణయించుకునే చెప్పాను.
అంటున్న అనిరుద్ వైపు చూసి అందరూ మౌనంగా ఉండిపోయారు. విక్రమార్క గారు ఉన్న మీటింగ్లో సాజిద్ వాళ్ళ అన్న, మీరు ఒకసారి గమనించండి అంటూ అక్కడ అనిరుద్ ఏం చేస్తున్నాడో లైవ్లో అంటూ అక్కడ ఉన్న పెద్ద టీవీ ఆన్ చేశాడు. అనిరుద్ మాటలు వింటున్న విక్రమార్క గారు కోపంతో రగిలిపోయాడు. ఇప్పుడే చెప్తున్నాను ఆకాంక్ష నాకు కాబోయే భార్య అని అనౌన్స్ చేస్తున్న కొడుకుని, కొడుకు పక్కనే ఉన్న ఆకాంక్షని చూస్తూ కోపంతో రగిలిపోయాడు విక్రమార్క. ఇక్కడ కూర్చో ఆకాంక్ష అంటూ ఒక ముఖ్యమైన చైర్లో కూర్చోబెట్టాడు అనిరుద్. అది కేవలం అక్కడికి వచ్చే విఐపీలకు కూడా అత్యంత ప్రత్యేకమైన గెస్ట్కు మాత్రమే ఏర్పాటు చేసే చైర్ అది. ఎప్పుడైతే ఆకాంక్షను ఆ చైర్లో కూర్చోబెట్టాడో అనిరుద్, విక్రమార్క కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. అతనిలోని అహం దెబ్బతిన్నది. అసలు ఈ విక్రమార్క వంశం అంటే ఏమనుకున్నాడో మూర్ఖుడు తెలియకుండా ఉన్నాడు. ఇదంతా ఏంటి అనుకుంటూ అనిరుద్ వాళ్ళు ఉన్న హోటల్కి ఫోన్ చేశాడు విక్రమార్క. ఆకాంక్ష ఒక బొమ్మలా కూర్చొని ఉంది అంతే. ప్రస్తుతానికి ఒక ఆట వస్తువు అయిపోయిందా నా జీవితం అని బాధగా ఆలోచిస్తూ ఉంది. తన తండ్రి పరిస్థితి అర్థం కాక అడవిలో చాడుతున్న తన జీవితంలో ఎన్నో మలుపులు తనకు తానుగా లేడి పిల్లల పులులు వెంట పడింది. అడవికి రాజు సింహం నీడలో ఉండవలన తప్పించుకుంది. కానీ ఇప్పుడు ఆ సింహం బోన్లోనే చిక్కింది. ఇక తన జీవితం ఎలా మారిపోతుందో, క్షణ క్షణం గండం కావచ్చు, క్షణం క్షణం నరకం కావచ్చు, క్షణం ఒక స్వర్గం కూడా కావచ్చు. స్వర్గానికి నరకానికి కూడా వ్యత్యాసాలు గమనించే పరిస్థితుల్లో తను లేకపోవచ్చని ఆలోచిస్తుంది ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ మెరుపు వేగంగా రావడం ఆకాంక్షను గట్టిగా కౌగిలించుకొని పక్కకు లాగి ఆ స్పీడ్కి ఇద్దరు ఒకరి మీద ఒకరు దొర్లుతూ జారిపోతున్నారు దిగువకు. ఒకవైపు మెట్ల దారి ఉన్నా కూడా ఇంకోవైపు స్లోప్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడ జారిపోతూ ఉన్నారు అనిరుద్ ఆకాంక్ష. ఆకాంక్ష చేతిని గట్టిగా పట్టుకొని ఉన్నాడు అనిరుద్. అక్కడి నుండి జారి పడిపోకుండా వేగంగా అల్యూమినియం రాడ్స్ని పట్టుకొని ఆకాంక్షను కూడా చేతితో గట్టిగా పట్టుకున్నాడు అనిరుద్. అసలు ఏమీ అర్థం కాలేదు ఆకాంక్షకు. అనిరుద్ వైపు మరింత పెద్ద ఆపదలను ఇక ఎదుర్కోవాల్సి ఉంటుంది నేను అన్నట్లు చూసింది బాధగా ఆకాంక్ష. ఇంతలో అక్కడ ఉన్న సిబ్బంది మొత్తం వచ్చేశారు. ఇద్దరిని తీసుకెళ్లి జాగ్రత్తగా కూర్చోబెట్టారు. ఆకాంక్ష కూర్చున్న కుర్చీ దగ్గర జరిగిన విస్ఫోటనం చూసి బిత్తరపోయింది ఆకాంక్ష. పైన ఉన్న పెద్ద డిజైన్ గ్లోబ్ లాంటిది కూలిపోయింది. ఆకాంక్ష కూర్చున్న కుర్చీ కూడా తునాతునకలైపోయింది. ఒకవేళ ఆ కుర్చీలో ఆకాంక్ష ఉంటే ఆకాంక్ష వైపు కన్నీరుతో చూస్తున్నాడు అనిరుద్. నీకు మంచి చేయాలనుకుంటున్నాను ఆకాంక్ష, కానీ లేనిపోని ఆపదలను నీ చుట్టూ సృష్టిస్తున్నామేనన్న భయం కలుగుతుంది నాకు. ఈ క్షణం నీకు ఏదైనా అయితే నేను ఉండేవాడిని కాదు ఆకాంక్ష అంటూ అని రోజు తన మనసులోనే అనుకున్నాడు ప్రేమగా. నన్ను నమ్మలేవా ప్రియా? నీ మీద ప్రాణాలు పెట్టుకున్నాను, నువ్వు లేకపోతే నేను లేను. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను ఆకాంక్ష. ఇప్పుడు చెబితే పరిస్థితులకు చెప్పాననుకుంటావు, కానీ నా మనసులో నీ మీద ప్రేమ ఎప్పుడో పుట్టింది అని ఆలోచిస్తున్న అనిరుద్ మనసు వెంటనే వేగంగా మరొక వైపు తిరిగింది. అది అలా ఎందుకు కూలిపోయింది అంటూ పెద్దగా ప్రశ్నించాడు అక్కడ ఉన్న స్టాఫ్ని. ముందుగా నిలబడ్డ వారందరూ దిగ్భ్రాంతితో అలా నిలబడిపోయారు. వెనక నుండి ఒకడు వెళ్ళిపోవడం గమనించాడు అనిరుద్. సాజిద్ మరెవరూ అక్కడ లేరు, వాడిని పట్టుకోండి తక్షణమే అంటూ పెద్దగా అరిచాడు. అక్కడ ఉన్న సిబ్బందిని వెంటనే వాడిని పట్టుకొని తీసుకొచ్చారు. ఏం జరిగింది? అది ఎందుకు కింద పడిపోయింది? ఒక క్షణంలో నేను అటువైపు చూడకపోతే ఆకాంక్ష నా జీవితమే ఆకాంక్ష, ఏమైపోయేదానివి అంటూ ఒకవైపు బాధపడుతూ మరొక వైపు అది చేసిన వారు ఎవరు అని శోధిస్తూ ఉన్నది. ఆవేదనతో మనసులోనే రోధిస్తున్నది అనిరుద్ మనసు దావానలంగా మండిపోతుంది. అక్కడ ఉన్న తన సిబ్బందికి చెప్పాల్సిన విషయాలు చెప్పాడు. ఆకాంక్ష చేయి పట్టుకొని నడిపించుకొని తీసుకెళ్లాడు అనిరుద్. వారిద్దరూ కలిసి నడుస్తున్న నడకలో ఏడడుగులు పడిన భావం కలిగింది అక్కడ చూస్తున్న స్మైలీకి. అనుకోకుండా ఆకాంక్ష చేయి పట్టుకొని వెళుతున్నప్పుడు పాణిగ్రహణం జరిగిపోయిందనిపించి ఆనందంగా నవ్వింది స్మైలీ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అనిరుద్ అంటే ఇష్టమున్న అమ్మాయిలు బాధగా అప్పటి వరకు ఆకాంక్ష వైపు ఒక రకంగా చూసిన వారి చూపులన్నీ కూడా ఎన్నో వ్యాపారాలలో the best number 1 స్థానంలో నిలబడ్డ విక్రమార్క గారి వంశంలోకి వెళ్ళడం అంటే సామాన్యమైన విషయం కాదు అని అనుకుంటూ ఉన్నారు పెద్దలు. ఆ వ్యాపారాలను మరింత ముందుకు నడిపించుకు వెళుతున్న అనిరుద్కు కాబోయే భార్య అని అందరూ అనుకుంటున్నారు. అప్పటి వరకు ఆకాంక్ష వైపు ఒక రకంగా చూసిన వారంతా తెలియకుండానే గౌరవంగా చూస్తున్నారు. అనిరుద్ మనసుకు సామాన్యంగా నచ్చరు. నిజానికి ఇంతవరకు నచ్చిన అమ్మాయితో గడిపితే ఒకరోజు, 2 రోజులు, మహా నచ్చితే వారం రోజులు, అంతకు మించి ఏ అమ్మాయిని కూడా ఒక అమ్మాయే ఆమెకు ఒక మనసు ఉంటుంది అని ఆలోచన దృష్టితో చూడని అనిరుద్ ఈరోజు ఆకాంక్ష పట్ల అంత ప్రేమగా ఉండడం చూసి స్మైలీ నవ్వుకుంది. లిల్లీ మాట్లాడుతూ, ఇదెంతకాలమే, మహా అయితే బాగా అందగత్త కాబట్టి 2 నెలలు పట్టొచ్చు దీని మీద మోజు తీరడానికి అంటూ వ్యంగ్యంగా మాట్లాడింది. అలా మాట్లాడకు లిల్లీ, మనిద్దరం కూడా అనిరుద్తో ఎంజాయ్ చేసిన వాళ్ళమే, డబ్బులు తీసుకున్న వాళ్ళమే, మనకు అవసరానికి సహాయాలు కూడా చేశాడు అనిరుద్. కానీ ఆకాంక్ష మాత్రం మనలాంటి అమ్మాయి కాదు. ఆ విషయం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నిజానికి అనిరుద్ పరమ మూర్ఖుడు. మనకు తెలియనిదేముంది, నీతో నాకు ఆ పనుంది అంటూ ఆడదాన్ని ఆ పని కోసమే వాడుకున్నాడు ఇన్నాళ్ళు తప్పితే ఇంతవరకు ఎప్పుడు అనిరుద్ మాటల్లో మంచి మాటలు విన్నామా అన్నది స్మైలీ. లేదు, అంత అవసరం అతనికి ఏముంది, ఒకరితోనే జీవితాన్ని గిరిగీసుకొని కూర్చునేంత కర్మ వాళ్ళకేముంది, ఇప్పటికీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు ఎంజాయ్మెంట్గానే ఉంటారు అని అందరూ చెప్పుకుంటారు అన్నది ఒక రకంగా నవ్వుతూ లిల్లీ. లిల్లీ మనసు అక్కసుతో రగిలిపోతుంది. 2 సార్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయలేదు ఈ మధ్యలో అనిరుద్. హై సొసైటీలో కొన్ని కుటుంబాల్లో ఇది మామూలే, కానీ వారి కుటుంబమే మారిపోతుంది త్వరలో. చూడు, విక్రమార్క గారి ఇన్నాళ్ల కుటుంబ ప్రవర్తనలు, ధోరణులు, పరువు ప్రతిష్టలు వేరు, ఇప్పటి నుండి వేరు, అందరూ మెచ్చేలా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఆకాంక్ష తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆకాంక్ష గారు ఒక మంచి దారిలో పెట్టగలరు అని అనుకుంటున్నాను అన్నది స్మైలీ. నువ్వు దాన్ని ఎందుకు అలా గౌరవిస్తున్నావో పొగుడుతున్నావో నాకైతే అర్థం కావడం లేదు, ఒళ్ళు మండిపోతుంది అన్నది లిల్లీ. ఈర్ష్యా ద్వేషాలు మనకెందుకు, మనం డబ్బుల కోసం అతను పిలిస్తే వెళ్తున్నాము అన్నది స్మైలీ. అతని ఇష్టానికి నా శరీరాన్ని పావుగా వాడుకొని ఇప్పుడు విలువ లేకుండా ఫోన్ కూడా ఎత్తడం లేదు అన్నది లిల్లీ. ఎవరి ఇష్టం వారిది, ఇది మనకు వ్యాపారం లాంటిదే కాదంటావా? కానీ మనం నిక్కర్సుగా అతని కోసమే ఏమీ లేము కదా అన్నది స్మైలీ ఒక రకంగా నవ్వుతూ. నీతో నాకేంటి పని, నాతో నీకేంటి పని అన్న తీరులోనే ఉన్నాం. తప్పు చేసినా కూడా తమ తప్పు తెలుసుకునే పద్ధతి స్మైలీది. కానీ తప్పు చేస్తున్నా కూడా ఇతరుల కోసమే తమ కష్టం అనుకునే నైజం లిల్లీది. కారులో కూర్చొని ఆకాంక్ష వైపు అలాగే చూస్తున్నాడు డ్రైవ్ చేస్తూ అనిరుద్. ఆకాంక్ష మనసు అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. నాన్నగారి విషయం సాజిద్కి తెలుసు, అందుకే తను అతని దగ్గరకు వెళితే నాన్నగారి గురించి నిజం చెబుతాను అనగలిగాడు అన్న విషయాల గురించి మాత్రమే ఆలోచిస్తుంది ఆకాంక్ష. అనిరుద్ వేరేగా అనుకుంటున్నాడు. సారీ ఆకాంక్ష, నీ అనుమతి లేకుండా నువ్వు నా కాబోయే భార్యవి అని అనౌన్స్ చేయడం జరిగింది. తప్పు ఏదైనా ఉంటే మన్నించు. నీ ఇష్టం లేకుండా నీ చిటికెన వేలు కూడా నేను తాకలేను అన్నాడు అనిరుద్. అలా అనుకున్నా కూడా నా శరీరం మొత్తం కూడా మీరు తాకారు, చిటికెన వేలేం కర్మ, నా చెయ్యి పట్టుకొని మరీ నడిపించారు. ఇవన్నీ నా ఇష్ట ప్రకారం కాదు కదూ అన్నది ఆకాంక్ష. నిన్ను మొత్తం తాకానంటే పరిస్థితి అటువంటిది, అక్కడ నుండి నిన్ను పక్కకు లాగకపోతే నీ ప్రాణాలకు ప్రమాదం కదూ అన్నాడు అనిరుద్. నిన్ను పట్టుకొని కిందకు తీసుకురావడంలో అక్కడ ఉన్న అందరి ముందు నీకు నేను ఇచ్చే గౌరవంగా భావించాను తప్ప ఇంకా ఏ ఉద్దేశం లేదు ఆకాంక్ష, నన్ను నమ్ము అన్నాడు అనిరుద్. నేను ఆలోచించేది ఇలాంటి విషయాలు కాదు, మా నాన్నగారి గురించి సాజిద్ ఇలా అన్నాడు అని చెప్పిన ఆకాంక్ష మాటలకు అప్పుడు ఆ రూట్లో ఆలోచించాడు అనిరుద్. అవును, ఆకాంక్ష మనసులో ఆమె తండ్రి ఎలా మోసపోయారు తెలుసుకోవాలని ఉంది అని గ్రహించిన అనిరుద్, చెప్పకుండా ఏ విషయమూ తెలుసుకోలేని మూర్ఖత్వం నాలో కొంత ఉంది ఆకాంక్ష. ఇన్ని రోజులు నేను తెలుసుకున్నది ప్రపంచం అనుకున్నాను కాబట్టి నాకు చెప్పకుండా తెలుసుకునే విషయాలు తెలుసుకోలేను. నన్ను నేను ప్రతిరోజు మార్చుకుంటున్నాను ఆకాంక్ష అంటున్న అనిరుద్ వైపు చూసి, ఆ విషయం మీరంతగా చెప్పక్కర్లేదు, మీ కళ్ళల్లో ఉన్న భావన నాకు చెప్పింది. నన్ను నలుగురిలో పలుచన చెయ్యకూడదు అన్న భావంతో మీరు ఆ మాట మాట్లాడారు అని నాకు తెలుసు అంటున్న ఆకాంక్ష వైపు చూస్తూ, నీ మీద కొండంత ప్రేమ ఉంది ఆకాంక్ష, అదెందుకు తెలుసుకోలేకపోతున్నావు అనుకున్నాడు అనిరుద్. ఆకాంక్షకు అనిరుద్ వైపు చూడాలని లేదు. తన దృక్పథం వేరు, తన ఆశయం వేరు. ఆ ఆశయ సాధనలో తన జీవితం ఏమవుతుందో తెలీదు. అందుకే తన కర్తవ్యం దైవ సమానంగా భావించి మరిక ఏ విషయం పట్ల ఆసక్తి చూపలేకపోతుంది తను. తండ్రి గురించి ఏదైనా దూషిస్తే కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు తన స్వభావం. ఈనాడు తన తండ్రి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన సాజిద్ విషయంలో ఎంతో బాధపడుతూ మదన పడుతూ ఉన్నది. నాన్న, మీరెప్పుడూ కరెక్టే అని నిరూపించాలంటే నేనేంటో నిరూపించుకోవాలి. నా తండ్రి పర్ఫెక్ట్ అని నేను నలుగురిలో నిరూపించి తీరుతాను. అందుకోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనుకుంటున్న ఆకాంక్ష మనసులో ఎన్నో ఆవేదనలు పురివిప్పి ఆడాయి. ఆకాంక్ష, ఈ రోజు నుంచి ఈ క్షణం నుండి చెబుతున్నాను, మీ నాన్నగారి గురించి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకొని నీకు తెలియజేస్తాను. అందులో తప్పు ఎవరిదైనా సరే వారిని ఊరుకునేది లేదు అంటున్న అనిరుద్ వైపు అప్పుడు చూసింది ఆకాంక్ష. ఆ చూపులో ఆత్మీయ భావం కనిపించింది. నిజంగా తెలుసుకుంటారా అన్నది ఆకాంక్ష. నువ్వు అడగాలే గాని నా ప్రాణం కూడా ఇస్తాను ఆకాంక్ష, కానీ ఆ మాట నేను చెప్పలేను అని మనసులో అనుకుంటూ నిజం ఆకాంక్ష, తప్పకుండా తెలుసుకుంటాను అంటున్న అనిరుద్కి ఫోన్ వచ్చింది. నేను అరగంటలో అక్కడ ఉంటాను, వాడి చేత నిజం చెప్పిస్తాను అని అంటున్నాడు. అనిరుద్ చాలా కోపంగా కార్ డాష్ బోర్డులో చూస్తూ ఉన్నాడు. చెయ్యి పెట్టి అక్కడ గన్నుండడం గమనించింది ఆకాంక్ష. అనిరుద్ ఏదైనా కష్టమైన విషయాల్లోకి తల దూర్చకండి అని అనుకోకుండా అనేసింది ఆకాంక్ష. ఆ మాట అమృతపు జల్లులా కురిసింది అనిరుద్ మీద. ఎంతో ప్రేమగా చూశాడు అనిరుద్. తన మనసులో ఉన్న భావాలు తనకు తెలుస్తాయి. తను ఇతర దేశాల నుండి తెప్పించిన వాచ్లో లవ్ సింబల్ వెలుగుతూ ఉంది. అది చూసిన అనిరుద్కి సంతోషం కలిగింది. ఇంతవరకు ఆ వాచ్లో వేరే రకమైన విషయాలు పడేవి. ఇప్పుడే కొత్తగా ప్రేమభావం పడింది. ఆ మధ్యలో ఆ వాచ్ పెట్టుకున్నప్పుడు వేరే ఒకరితో మాట్లాడుతూ ఉంటే దానిలో పడిన మాటలకు ఆ అమ్మాయి సీరియస్గా చూసింది తన వైపు. అప్పటి నుండి దాన్ని తీసి బీరువాలో పెట్టాడు. ఇప్పుడు తన మనసు పూర్తిగా మారిపోయింది. నీతో నాకు ఆ పనుంది అంటూ ఆడవాళ్ళ వెంట పడే గుణం మారిపోయింది. అందుకే ధైర్యంగా పెట్టుకున్నాడు వాచ్. కొత్తగా తన మనసులో ప్రేమ ఉదయించినట్లు తన వాచ్ తనకు చెప్పింది. ఒక్కసారిగా వాచ్లో నుండి వచ్చిన వెలుగులను ఆకాంక్ష కూడా గమనించింది. ఆ వాచ్ సంగతి ఆకాంక్షకు ఎప్పుడో తెలుసు. ఇతర దేశాల నుండి స్పెషల్ వస్తువులు గిఫ్ట్గా తెచ్చేవారు వాళ్ళ నాన్నగారు. అందులో మనసులో కలిగిన భావాలు తెలుపుతూ ఉండే ఆ వాచ్ తన దగ్గర కూడా ఉంది. తెలియనట్టే ఉండిపోయింది ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ కార్కి ఎదురుగా ఒక పెద్ద లారీ అనుకోకుండా వచ్చింది. ఢీ కొట్టింది. భారీ శబ్దం వచ్చింది. కార్ ఫల్టీ కొట్టింది. ఆ ఫాస్ట్కి బెలూన్స్ మొత్తం ఓపెన్ అయిపోయాయి. అటుగా వెళ్తున్న వాహనదారులు ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, కార్లో అబ్బాయి అమ్మాయి ఉన్నట్లు ఉన్నారు, వాళ్ళు కదలడం లేదు అని ఫోన్ చేసి చెప్పారు 108కి. ఏం జరుగుతుంది, అనిరుద్ ఆకాంక్ష ఎలా ఉంటారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.